గ్రామ పంచాయతీ ఉద్యోగ కార్మికులు పన్నెండు వేల ఏడు వందల అరవై తొమ్మిది గ్రామ పంచాయతీలో దాదాపు యాభై నాలుగు వేల మంది గ్రామ పంచాయతీలు పనిచేస్తున్నారు. వీరికి అనేక సంవత్సరాలుగా అనేక కార్యక్రమాలు, పోరాటాలు నిర్వహించారు. ఆ అనేక పోరాటాల ఫలితంగా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం పెండింగ్ వేతనాలు రిలీజ్ చేసింది. ఆ పెండింగ్ వేతనాలు కూడా ఆరు జూలై నుంచి డిసెంబర్ వరకు ఆరు నెలల వేతనాలు రిలీజ్ చేసింది. డైరెక్ట్ ఇప్పుడు అన్ని గ్రామ పంచాయతీల అకౌంట్లలో పడ్డాయి. ఆ అటు వేతనాలను కూడా ఈ జనవరిలో ఇరవై ఆరు లోపు అందరూ కూడా వేతనాలు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాము. ఈ రాష్ట్ర ప్రభుత్వం జారీ చేసిన పెండింగ్ వేతనాల పట్ల Telangana Gram Panchayat employees and workers union C I T U సంతోషం వ్యక్తం చేస్తుంది. అదేవిధంగా గ్రామ పంచాయతీ ఉద్యోగ కార్మికుల వేతనాలు ప్రతి నెల జనవరి నుంచి ప్రతి నెల అకౌంట్ పే ద్వారా వేయడానికి నిర్ణయించిందన్నారు. అది చాలా సంతోషం. ఆ విధానాన్ని కొనసాగించాలని కోరుతున్నాము. మరియు ఇప్పుడు రాబోయే కాలంలో ఇంకా పెండింగ్ వేతనాల రెండు నెలలు కానీ, మూడు నెలలు కానీ, ఆరు నెలలు కానీ ఉన్నాయి కూడా పెండింగ్ వేతనాలు ఉన్నాయి. అవి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వాళ్ళు రిపోర్ట్ ఇవ్వవలసిందిగా కోరుతున్నాము. అది మళ్ళీ కమిషనర్ తోటి మాట్లాడి వేతనాలు రప్పించడానికి యూనియన్గా మేము ప్రయత్నం చేస్తాము. రాష్ట్రంలో మూడు వందల అరవై ఐదు రోజులు పాదయాత్ర చేశాము. కలెక్టర్ కార్యాలయాలు, ఎంపీడీఓ కార్యాలయాలు, డిపిఓ కార్యాలయాలు, కమిషనర్ కార్యాలయాలు, అనేక కార్యాలయాల ముందు ధర్నాలు, సమ్మెలు, పోరాటాల ఫలితంగా ఈరోజు సిఐటి ఆధ్వర్యంలో గ్రామ పంచాయతీ ఉద్యోగ కుల ఉద్యోగ కార్మికులకు ఈరోజు కొంతవరకు ఉపశమనం కలిగింది. మనము ఈ రాష్ట్రంలో అనేక ధర్నాలు చేయడానికి కారణం యాభై తొమ్మిదో జీవో మల్టీపర్పస్ వర్కర్ విధానం, యాభై ఒకటి జీవో సవరణ చేయాలని, మల్టీపర్పస్ వర్కర్ విధానాన్ని రద్దు చేయాలని, ఈ జీవో నెంబర్ అరవై ప్రకారం వేతనాలు ఇవ్వాలని, కారోబార్ బిల్ కలెక్టర్ల స్టేటస్ ఇవ్వాలని అనేక దఫాలుగా పోరాటం చేసిన ఈ రాష్ట్ర ప్రభుత్వం పెడచెవిన పెట్టింది. ఇప్పటితోటి ఆగే పరిస్థితి లేదు. సిఐటియుగా ఏనాడైనా అనేక ధర్నాలు, పోరాటాలలో ముందుండి పోరాడే సంఘం మనం సిఐటి కాబట్టి ఆ రకంగా ముందుకు పోతున్నాము. ఫిబ్రవరిలో జనలో ఫిబ్రవరి బడ్జెట్ సమావేశాల సందర్భంగా పోరాటం ఉధృతం చేసే పరిస్థితి ఉంది. కాబట్టి మన యూనియన్ నిర్మాణం కొరకు, యూనియన్ కొనసాగడానికి లేబర్ యాక్టు పంతొమ్మిది వందల ఇరవై ఆరు చట్టం ప్రకారము, కార్మికుల చట్టం ప్రకారము మనం సభ్యత్వాన్ని రెన్యువల్ చేసుకోవాల్సింది. రెండు వేల ఇరవై నాలుగు సభ్యత్వము డిసెంబర్ ముప్పై ఒకటికే పూర్తి చేయాలి. కానీ ఇప్పటి వరకు ఎవరు చేయలేదు. ఇప్పటి వరకు చాలామంది జిల్లాలు చేశారు. ఇంకా మిగతా జిల్లాలు కూడా వేతనాలు పడగానే మార్చి మన జనవరి ముప్పై ఒకటి వరకు పూర్తిగా చెల్లించాలి. అది కటాఫ్ డేటు సభ్యత్వం. కాబట్టి మన కార్మికులు దాదాపు నలభై ఎనిమిది మంది ప్రభుత్వం సూచించిన, యాభై నాలుగు వేల మంది మనమని గుర్తించిన అంతమంది సభ్యత్వం కనుక రాష్ట్ర ప్రభుత్వం ఉంటే మన పోరాటాలకి నిలయంగా బాగుంటుంది. కాబట్టి సభ్యత్వాన్ని కొత్తగా తీసుకునే వాళ్ళు కానీ పాత వాళ్ళు కానీ రెన్యువల్ చేసుకోవాలి. మొన్నగాక పెండింగ్ వేతన లిస్ట్ ఏవైతే పెట్టిల్లో సభ్యత్వం పెట్టి మీరు ఆ సభ్యత్వం కట్టిన వారి లిస్టు కూడా పెట్టవలసిందిగా కోరుతున్నాము. కాబట్టి తక్షణమే సభ్యత్వం రెన్యువల్ చేయకపోతే మన సంఘము ఉండడం కష్టం పరిస్థితి ఉంటుంది. కాబట్టి అది నిర్మాణం చేసుకోవడానికి దోహదపడుతుంది. కాబట్టి కార్మిక వర్గం అంతా మనం సిఐటి చేసే పోరాటం వల్లనే ఫలితం వచ్చిందనేది గమనించుకొని పూర్తి చేయవలసిందిగా కోరుతున్నాము. ఇట్లు Chaganti Venkataiah, Telangana Gram Panchayat employees and workers union C I T U.